Folks, nine to five job ఒత్తిడితో విసిగిపోయిన మిస్టర్ మేయర్ తన సామాన్ని తీసుకొని అడవిలో కొత్త జీవితం ప్రారంభించడానికి బయలుదేరాడు. దారిలో కొన్ని శతాబ్దాలుగా ఉన్న ఒక పాత భారీ చెట్టు కనిపించింది. ఆ చెట్టు వేర్లు పాముల్లా రాళ్లలోకి లోతుగా చొచ్చుకుపోయి ఉండడంతో అవి అతనికి సిద్ధంగా ఉన్న ఇంటి పునాదిలా అనిపించాయి. అతను వెంటనే బ్యాగు తీసి గొడ్డలితో ఆ ప్రదేశాన్ని శుభ్రం చేయడం మొదలుపెట్టాడు. వేర్లకు చుట్టుకొని ఉన్న పొదల్ని, ఎండు కొమ్మల్ని తొలగించాడు. తర్వాత షవల్తో వేర్ల కింద తవ్వుతూ లోపలికి ఒక గదిలా తయారు చేశాడు. పనిని సులభం చేయడానికి చెక్కతో ఒక స్లైడింగ్ ట్రాక్ తయారు చేసి మట్టి రాళ్లను త్వరగా బయటకు తరలించాడు. తర్వాత వాగునీరు మట్టితో సహజ సిమెంట్ తయారు చేసి గోడలు కట్టాడు. నేలపై సపాటైన రాళ్లను పరిచి బలమైన ఫ్లోర్ నిర్మించాడు. ఇల్లు బలంగా ఉండేందుకు మందపాటి చెక్క స్తంభాల బీమ్స్ అమర్చాడు. పైకప్పును బ్యాంబూ, పామ్ ఆకులతో కప్పి పూర్తిగా వాటర్ ప్రూఫ్ చేశాడు. గోడలో ఒక పెద్ద కిటికీ పెట్టి అడవిని చూస్తూ జీవించేలా ఏర్పాటు చేశాడు. చలికి రక్షణగా ఒక ఫైర్ ప్లేస్ నిర్మించి తాను సేకరించిన ఆహారాన్ని వండుకున్నాడు. రాత్రి తన చేతులతో కట్టిన ఇంట్లో కూర్చొని వేడి భోజనం తింటూ ఇకపై నైన్ టు ఫైవ్ జాబ్ కోసం పరిగెత్తాల్సిన అవసరం లేదన్న ఆలోచనతో నేచర్ని ఆస్వాదిస్తూ ఉన్నాడు. Wow, like and subscribe.